హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడ ఏదో కొత్త ప్లేస్ అనుకుంటున్నారా? ఇది సింగోటం అనమాట. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంటుంది. మేము మా పాప పిల్లల వెంట్రుకలు అంటే నా కూతురు అవుతుంది, బావ కూతురు, నాకు కూడా కూతురు అవుతుంది కదా. ఆ అమ్మాయి పిల్లల వెంట్రుకలకు ఇక్కడికి వచ్చినాము, సింగోటం వచ్చినాము మేము. ఇది కూడా తెలంగాణ డిస్టికే. ఇక్కడ తిరునాళ్ళ జరుగుతుంది, ఓ రేంజ్లో జరుగుతుంది లేనిది. అక్కడ తేరు కూడా లాగుతారనమాట. ఇది తేరు చాలా బాగుంది అసలు. ఇక్కడ ప్లేస్ కానీ, టెంపుల్ కానీ, అక్కడ వాటర్ కానీ నాకైతే చాలా నచ్చింది. కొత్త ప్లేసులు చూస్తే నాకు ఎందుకో భలే నచ్చుతుంది. ఇక్కడ చూడండి వాటర్ ఎంత ఫోర్స్ వస్తున్నాయంటే. ఇంకా ఇక్కడ స్నానాలు అవి కానీ మేము ఇంకా మామూలుగా ఫంక్షన్కి వెళ్ళాము కదా, సో ఇవి ఏవి చేసుకోలేదులేండి. స్నానాలు గీనాలు అవి ఏవి చేయలేదు. జస్ట్ ఫంక్షన్కి వెళ్ళినాము, ఇంటర్కల్కి వెళ్ళినాము, వచ్చేసినాము అంతే. ఇంక ఇక్కడ వాటర్ వస్తుంటే ఇంక ఇక్కడ కొంచెం వీడియో తీసుకుంటున్నాను అనమాట. పిల్లల ఎంట్రుకల కోసం వచ్చినాము. ఇక్కడ స్టార్ట్ అయింది, ఎంట్రుకలు తీస్తున్నారు. ఇంకా అది చిన్నది 11 మంత్స్ ఏమో అంతే దానికి. ఇంకా ఏడుస్తుందేమో అని మేము బాగా భయపడిపోతున్నాము, కానీ అసలు ఏడవలేదు చూడండి. వాళ్ళ మామని చూస్తూ ఉండింది. ఇంకా ఫస్ట్ ఇట్లా తమలపాకు తల మీద కట్ చేయాలన్నమాట, అది పద్ధతి. అది పాప తల మీద మేనమామ కట్ చేయాలా. మా వాడికి కూడా బహు సిగ్గు, వీడియోలో పడొద్దు తీయొద్దు అని ఇంకా నన్ను ఒకటే నసపెడుతుంటే సర్లేని తీయట్లేదు ఎక్కువ. అక్కడక్కడ ఇంకా బలవంతంగా తీసినాను. అంటే అందరికి ఇష్టం ఉండదు కదా, నేనేమంటే ఎవరి ఇష్టాన్ని ఉల్లంఘించను. ఇష్టమైతే ఓకే చూపిస్తా, ఇష్టం లేదంటే నేనేమనను. ఎవరి ఇష్టం వాళ్ళది కదా, మనం వాళ్ళ ఇష్టాలను ఇది చేయొద్దు. ఇంకా నెక్స్ట్ ఏమో ఇట్లా గోల్డ్ రింగ్ మధ్యలో జుట్టును ఇట్లా పెట్టి అది కూడా కట్ చేపిస్తున్నాడు అనమాట. అది చూడండి ఎంత ఎంత క్యూట్గా చూస్తుందంటే నాకైతే ఎంత నచ్చిందో అసలు. వాళ్ళ మామ తట్టు వాళ్ళ అమ్మ తట్టు అలానే చూస్తూ ఉండిపోయింది. లాస్ట్లో కొంచెం ఏడ్చింది చూడండి. అద వాడితోనే కట్ చేస్తున్నాడు అనమాట, మేనమామనే చేయాలా. చూడండి వాడికి వెళ్ళి ఎలా చూస్తుందంటే, అట్లా చూడడం వల్లనేమో అక్కడ ఏం చేస్తున్నారు అనేది కూడా దానికి తెలియట్లేదు. మంచిగా అలానే చూస్తూ ఉండిపోయింది. ఇంకా బాగానే చేయించుకుంది. మేము ఎంత ఏడుస్తుందో ఏమో, చిన్నది కదా, ఏడుస్తుందో ఏమో అని భయపడిపోయినాము. కానీ అసలు ఏడవలేదు. చివర్లో కొంచెం ఒక్కసారి ఏడ్చింది అంతే. ఇంకా మేనమామ జుట్టు కట్ చేసిన తర్వాత అయ్య కట్ చేస్తాడు. చూడండి ఎంత బాగా చూస్తూ ఉందో, క్యూట్గా ఉంది కదా, నాకైతే వాళ్ళు నచ్చింది. 5 కత్తెరలేమో చేయిస్తున్నాడు అయ్యా, అటు ఇటు ఫ్రంటు అట్లా, ఇంకా సెంటర్ పైన జుట్టు పైన అట్లా చేయిస్తున్నాడు. ఇవి కూడా చాలానే వస్తాయి వీడియోలు అన్నీ. అక్కడ ఉన్న ప్లేస్ అదంతా కూడా మంచిగా వీడియోలు తీసుకున్నా, అవన్నీ కూడా 1 by 1 పెడతానన్నమాట. ఇదేమో స్టార్టింగ్ వీడియో కదా, అందుకోసం ఇది ముందు పెట్టిన. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆయన చేసినాక మంగళాయన చేస్తాడనమాట. చూడండి, మంచిగా వాళ్ళ అమ్మ తాలిబొట్టు నోట్లో పెట్టుకొని చూస్తూ ఉంది. అసలు ఏడవలేదు. నాకైతే భలే నచ్చింది. చిన్న పిల్లైనా అసలు ఎంత బాగా కూర్చుంది కదా అనిపించింది. ఇదండి ఇవాల్టి వీడియో. Thank you అండి. Thank you for watching. Bye అండి.